చంద్రబాబు చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టిన junior N T R. Young tiger junior N T R ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు నిర్వహించినటువంటి ఈ పనులను చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల యొక్క ఆదరణ కోసం మీరు ఇలా చేయడం మాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. మీ పరిపాలనలో ఖచ్చితంగా ప్రజలు చాలా సురక్షితంగా, చాలా సంతోషంగా ఉంటారని నమ్మకం వచ్చింది అంటూ జూనియర్ ఎన్టీఆర్ చేతులెత్తి మరీ దండం పెట్టారట. మరి ఇంతకీ అసలు విషయం ఏంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాల్సిన పనే లేదు. టీడీపీ అధినేతగా తను మాత్రం ఎంతో అద్భుతమైన తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ వస్తూ ఉన్నాడు. అయితే ఎన్ని ఒడిదుడుగులు వచ్చినప్పటికీ టీడీపీ పార్టీని వదలకుండా ఆ పార్టీలో కీలకంగా తను మాత్రం మారి ఎంతో అద్భుతమైన ప్రజా సంక్షేమం చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారని చెప్పాలి. అయితే అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఎంతోమంది పేద పిల్లలు, అనాథ పిల్లలందరికీ కూడా ఆకలికి అలమటిస్తున్నారని, ఉండడానికి ఇల్లు లేక విలవిల్లాడుతున్నారని తెలుసుకొని వారందరికీ ఉచితంగా భవనాలను ఏర్పాటు చేయడం మాత్రమే కాకుండా తినడానికి వసతులను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారట. అయితే ఈ విషయాలన్నీ తెలుసుకున్నటువంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎంతగానో సంతోషిస్తూ చంద్రబాబు నాయుడు గారి యొక్క మనస్తత్వానికి నేను పూర్తిగా ఫిదా అయిపోయాను. ఎంతోమంది అనాథ పేద పిల్లలందరూ కూడా ఇలా ఆకలికి అలమటిస్తున్న నేపథ్యంలో మీరు గమనించి వారికి నీడ నిట్టు ఉండడానికి మీరు ఇలాంటి సేవలు చేయడం చాలా సంతోషకరం అంటూ, మీరు ఎప్పుడూ ఇంతే హ్యాపీగా ఉండాలంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారం మీకే రావాలి అంటూ జూనియర్ ఎన్టీఆర్ చేతులెత్తి మరీ దండం పెట్టారట.